Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ కుర్మా అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని రెసిపీస్ మనం చేస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్లో ఇదొక రెసిపీ అన్నమాట. చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఇంకొకటి ఇదేంటంటే అన్నిట్లోకి, రోటీలోకి, చపాతీలోకి, నాన్స్లోకి, ఆ తర్వాత బగారా రైస్లోకి, మామూలు రైస్లోకి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనం డ్రై కోకోనట్, ఎండిన కొబ్బరి ఉంటుంది కదండి, ఎండి కొబ్బరి, అది ఒక ఫుల్ కాకుండా హాఫ్ చిప్ప తీసుకొని దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి డ్రై రోస్ట్ చేయాలండి. దీన్ని హై ఫ్లేమ్లో కాకుండా మనం ఎప్పుడైనా డ్రై రోస్ట్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇలా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ అదే కడాయిలో జీడిపప్పు అండి, ఒక 2 గుప్పెళ్ళు వేస్తున్నాను నేను. అయితే మీరు ఈ జీడిపప్పు ప్లేస్లో పల్లీలు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, ఆ తర్వాత ఇంకా మనం దీనికి సంబంధించి ఏదన్నా ఉంటే వేసుకోవచ్చు అన్నమాట, నువ్వులు వేసుకోవచ్చు ఇలా. కానీ నేను ఇక్కడ జీడిపప్పుని ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఇది వేయటం వల్ల క్రీమీ స్ట్రక్చర్ వచ్చేసి మనం క్రీమ్ వేయాల్సిన అవసరం లేదండి. దీన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీనికి సంబంధించి ఒక రఫ్గా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ఒక 4 తీసుకున్నానండి. ఇది మొత్తం కూడా కిలో ఆలుగడ్డలకి సంబంధించిన మెజరింగ్. మీకు గ్రేవీ కనుక ఎక్కువ కావాలి అంటే ఇంకొక 2 ఉల్లిపాయలు పెంచుకోవచ్చు అనమాట. ఇంకా అది మన ఇష్టం అనమాట. సో ఇట్లా 4 ఉల్లిపాయలు తీసుకొని రఫ్గా చాప్ చేసి, ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదండి. ఆనియన్స్ అనేవి కుక్ అయితే సరిపోతుంది, మెత్తబడితే సరిపోతుంది. ఆ తర్వాత అది కూడా తీసేసి పక్కన పెట్టేసి ఒక 100 గ్రాముల వరకు నూనె వేయాలండి. అంటే ఇక్కడ మనం బ్రౌన్ ఆనియన్స్ ప్లస్ ఆలుగడ్డలు ఫ్రై చేసుకుంటాము. అయితే ఈలోపు మనం అది ఫ్రై చేసుకునే లోపు ఇవన్నీ చల్లారిపోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం దీన్ని ఫైన్ పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా మొత్తాన్ని పక్కన పెట్టేస్తే మనకి చల్లారుతాయి. ఈలోపు మనకి ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి బ్రౌన్ ఆనియన్స్ కోసం అండి ఇది. బ్రౌన్ ఆనియన్స్ వేయటం వల్ల మనకి అసలు చాలా చాలా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత మనకి లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ అనేది. సో ఇలా మొత్తం మనం తిప్పుతూ ఉన్నామనుకోండి ఈవెన్ కలర్ వస్తుంది. లేదంటే మధ్య మధ్యలో కొన్ని వైట్గా అలా ఉంటాయి. అలా కాకుండా మనం కంప్లీట్ ఇట్లా తిప్పుతూ ఉన్నామనుకోండి ఆనియన్స్ని మొత్తం మా ప్రతి చోట కూడా మంచి కలర్ వచ్చేసి ఈవెన్ కలర్లో కనిపిస్తాయి మనకి బ్రౌన్ ఆనియన్స్ అన్నమాట. ఆ తర్వాత అదే ఆయిల్లో మనం దీనికి పొటాటోస్ అనేవి ఆలుగడ్డలు పెద్ద పెద్ద కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసులు కట్ చేసుకోకూడదు. పెద్దవైతే పెద్ద ఆలుగడ్డ అనుకోండి దాంట్లో 4 పీసులు చేయాలి, చిన్నవైతే 2 పీసులు. ఇట్లా చూడండి నేను వీడియోలో చేస్తున్నట్లుగా పెద్ద పెద్ద పీసులు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ మొత్తం అంటే 60 to 65% అలా కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ ఇది గ్రేవీలో కూడా ఉడుకుతుంది. సో అందుకని కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 50 to 60 మధ్యలో ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. తీసేయాలి, పక్కకు తీసేయాలి. తీసేసి ఇలా నేను హాఫ్ ఆలుగడ్డలే వేసాను, మిగతా ఆలుగడ్డలు కూడా వేసేసి కట్ చేసుకుని ఇట్లా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, పేస్ట్ కూడా చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను నేను, ఆనియన్స్ జీడిపప్పుది. ఆ తర్వాత 100 గ్రామ్స్ ఆయిల్ వేసాం కదండి, అదంతా తీసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ఉంచుకొని దాంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర వేసి ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పేస్ట్, ఆల్రెడీ మనం అన్నీ డ్రై రోస్ట్ చేసాం కాబట్టి ఏది పచ్చివాసన అనేది ఉండదు. సో ఏంటంటే మనకి కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో కలుపుతూ ఉంటాం కాబట్టి దాంతోపాటు ఉడుకుతూ ఉంటుందన్నమాట ఇది. ఇంకొకటి ఏంటంటే జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి కింద అడుగు అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, పసుపు ఒక హాఫ్ టీ స్పూను, 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడరు, ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూను, గరం మసాలా 1 టీ స్పూన్ వేసేసి మంచిగా బాగా మిక్స్ చేసేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో మనం ఇంగ్రీడియంట్స్ అనేవి కలుపుతూ ఉంటాం అన్నమాట. సో ఇలా ఉడుకుతున్నప్పుడు మనం దీంట్లోకి యాడ్ చేద్దాము బ్రౌన్ ఆనియన్స్. బ్రౌన్ ఆనియన్స్ మనం సగం పక్కన పెట్టుకోవాలండి, సగం మాత్రమే దీంట్లో వేయాలి. వేసేసి ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ మనం కలుపుతూ మనం ఉడికించుకోవాలి దీన్ని. అయితే ఇంకా ఆలుగడ్డలు అనేవి మ్యాక్సిమం అంటే 50 to 60% cook అయిపోయాయి కాబట్టి ఇది కొంచెం లాస్ట్లో వేద్దాం. ఆ తర్వాత ఇప్పుడు దీనికి లిడ్ పెట్టేసి కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం పెరుగు కూడా యాడ్ చేయాలండి. పుల్లటి పెరుగు తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే పెరుగు వేసేసి ఒక 50 గ్రామ్స్, దాని తర్వాత లాస్ట్లో నిమ్మరసం పిండి దింపుకోవాలి. లేదు పుల్లగా ఉంటే మాత్రం మీ నిమ్మరసం అవసరం లేదు. లేదు మీకు ఇంట్రెస్ట్ ఉంటే నిమ్మరసం వేసుకోవచ్చు. సో ఇలా పెరుగు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకుంటూ బాగా కలపాలి. చూడండి ఎంత గ్రేవీ అనేది ఎంత అంటే చాలా రిచ్ గ్రేవీ, చాలా చాలా టేస్టీగా, చూడటానికి కూడా లుక్ వైజ్గా కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఇంకాసేపు ఉడకనివ్వాలి. అయితే ఇట్లా ఉడుకుతున్న టైంలో మళ్ళీ దీన్ని మూత తీసేసి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొత్తిమీర, పుదీనా ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసేసుకోవాలండి. సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆలుగడ్డలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలుపుతూ మనం ఒక 3 to 4 minutes అలా ఉడకనిస్తే కనుక సిమ్లోనే లేదంటే మీడియం ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే మాత్రం అసలు అల్టిమేట్గా ఉంటుందండి. కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. అయితే చాలామంది ఫీలింగ్ ఏంటంటే ఎక్కువ ఆయిల్ వేస్తే టేస్టీగా ఉండదు. చూడండి ఇక్కడ అసలు ఆయిల్ అనే లేదు, చాలా తక్కువ ఆయిల్తో మనం చేసామన్నమాట హెల్తీ రెసిపీ. సో ఇలా మనం సర్వ్ చేసుకోవడమే. చెప్పాను కదండి, రోటీతో, చపాతీతో, నాన్స్తో, ప్రతి దాంతో కూడా మనకి మంచిగా సెట్ అయిపోతుంది కర్రీ అనేది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick, continental, traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే మీకేమన్నా రెసిపీస్ కావాలంటే మమ్మల్ని అడగండి, మేము చేసి చూపిస్తాం. Thanks for watching.